తెలుగు నేలకు స్వాగతం. 1960 మధ్య భాగంలో వచ్చిన ఒక విప్లవాత్మక నవలగా అంపశయ్య పరిగణించబడుతుంది. ఈ నవల ఆనాటి యువతలో నిరాశ, ఆర్థిక పరిస్థితులు, సామాజిక మార్పులు, విద్యా వ్యవస్థ పైన ఉన్న విమర్శను ప్రతిబింబిస్తుంది. ఎంతో ప్రసిద్ధి పొందిన ఈ నవలను రచయిత నవీన్ రచించారు. రచయిత నవీన్కు మంచి గుర్తింపును తెచ్చిపెట్టిన ప్రథమ రచన అంపశయ్య నవల. ఈ నవల ప్రధానంగా భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత కొన్ని దశాబ్దాలలో విద్యార్థి జీవితం, యువత అభిప్రాయాలు, సామాజిక సంక్షోభం, ఇంకా ఒక విద్యార్థి అంతర్మథనాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. అంపశయ్య అంటే మంచంపై పడి ఉన్న స్థితి. దీనికి ఆత్మనిరోధం, అశక్తత, నిరాశ అనే భావాలు కూడా జతవుతాయి. ఈ నవల కథానాయకుడు సురేష్. అతను పట్టభద్ర విద్యార్థి. ఊరిలో చదువుకుని ఉన్నత విద్య కోసం నగరానికి వచ్చి కళాశాలలో చేరిన వ్యక్తి. సురేష్ మానసికంగా గాఢమైన ఆలోచనలో ఉంటూ జీవితానికి అర్థం వెతికే వ్యక్తిగా మారిపోతాడు. అతడు చదువు పూర్తయ్యాక జీవితం ఎలా ఉండబోతోందో అర్థం కాని స్థితిలో ఉంటాడు. ఉద్యోగం కోసం తాపత్రయపడతాడు, కానీ తనకు ఆసక్తి లేని రంగాల్లో చేరాలనిపించదు. సురేష్ మానసికంగా ఉక్కిరిబిక్కిరవుతూ ఉంటాడు. ఈ నవల మొత్తం అతని మంచంపై పడి ఉన్న సమయంలో జరిగే ఆలోచనలు, జ్ఞాపకాల రూపంలో సాగుతుంది. అతని మిత్రులతో గడిపిన రోజులు, విద్యార్థి ఉద్యమాలు, ప్రేమానుభవాలు, కుటుంబ పరిస్థితులు అన్నీ అతని జ్ఞాపకాల్లో ప్రత్యక్షమవుతాయి. ఈ నవల 1960 నేపథ్యంలో ఉంది. ఆనాడు దేశంలో పెరిగిన నిరుద్యోగం, విద్యార్థులలో నిరాశ, ఇటువంటి పరిస్థితుల్లో విద్యను ఆశగా చూసిన యువత చివరికి నిరుద్యోగులుగా ఎట్లా స్థిరపడాల్సి వచ్చింది, ఎట్లా మిగిలిపోయారు, ఇది ప్రభుత్వం మీద, రాజకీయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ మీద కూడా యువత విశ్వాసం కోల్పోవడం లాంటి సామాజిక అంశాలను నవీన్ చాలా బలంగా చిత్రీకరించాడు. సురేష్ ఒకవైపు వ్యక్తిగత జీవితంలో నిరాశతో బాధపడుతుంటే మరోవైపు సమాజంపై తనకున్న కోపం, అసహనం వ్యక్తం చేస్తాడు. అతను ప్రేమ, విద్య, కుటుంబం, మిత్రులు అన్నింటిపైన గంభీరమైన ఆత్మవిమర్శ చేస్తూ జీవితానికి అర్థం ఏంటనే అన్వేషణలో ఉంటాడు. నవలలో సురేష్కు ఉన్న కొందరు మిత్రులు విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొనేవారు, కొందరు భవిష్యత్తు గురించి కలలుగనేవారు. వీరితో అతని సంభాషణల ద్వారా ఆనాటి యువత ఆలోచన సరళిని మనం గమనించొచ్చు. సురేష్ ప్రేమించిన యువతి గురించి కూడా నవలలో స్పష్టంగా ఉంటుంది. ప్రేమ జీవితం కూడా అతనికి పూర్తి సంతృప్తినివ్వదు. ఇది కూడా అతనిలో మరింత విరక్తిని కలిగిస్తుంది. ఈ నవల ప్రత్యేకత రచనా విధానం అని చెప్పొచ్చు. సాంప్రదాయక కథన శైలికి భిన్నంగా ఈ నవలలో సురేష్ నిద్రలో మంచంపై పడుకుని తన జీవితం గురించి తలచుకుంటూ ఉంటాడు. ఇదొక స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ శైలికి దగ్గరగా ఉంటుంది. అర్థం చేసుకోవడానికి కొంత లోతుగా ఆలోచించాల్సిన విధంగా రచయిత రచన సాగుతుంది. సమాజంలోని సమస్యలపై నవీన్ విప్లవాత్మక దృష్టితో వ్యాఖ్యానం చేస్తారు. విద్యా వ్యవస్థ ఉపయోగకరంగా ఉండకపోవటం, యువతకు అవకాశాల కొరత, ప్రభుత్వ పాలనా లోపాలు ఇవన్నీ ఈ నవలలో తీవ్రంగా ప్రస్తావించబడతాయి. ఇది కేవలం ఒక వ్యక్తిగత కథ కాదు, అది ఒక తరం ప్రతినిధిగా నిలిచే కథగా చెప్పొచ్చు.
అంపశయ్య నవల ద్వారా నవీన్ కొత్త తరానికి కొత్త బాటలు చూపించారు. ఈ రచన ఆధారంగా ఉన్నత చదువులు చదివే విద్యార్థుల్లో ఆలోచనలకు దారితీసింది. ఇది వాస్తవికతకు దగ్గరగా ఉండే రచనగా నవల వాస్తవికతే అద్దం పడుతుంది అనే అభిప్రాయాన్ని అందించింది. సంపూర్ణంగా చూస్తే అంపశయ్య ఒక వ్యక్తిగత జీవితం, మానసిక సంఘర్షణ మాత్రమే కాదు, అది ఒక సమాజపు, ఒక తరపు, ఒక తరం మానసిక పరిస్థితికి ప్రతీక. నవలలో సురేష్ అనుభవించిన సంక్షోభం లక్షలాది యువత ఎదుర్కొన్న ఆత్మవేదన. నవీన్ ఈ నవలతో సాహిత్యం మానవానుభవాలకు అద్దం అని కొత్త ప్రకటన చేశారు. ఈ నవలలోని వ్యక్తులేమి సంపూర్ణంగా మంచివాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కూడా కాదు. వారు మనలాగే సందేహాలతో, ఆశలతో, విరక్తులతో ఉండే సాధారణ వ్యక్తులు. ఇదే ఈ నవల గుండె స్పందన.